ఈరోజు కర్నూలు జిల్లా కర్నూలులో స్పందన కార్యక్రమంలో వినతి పత్రం వేయడం జరిగింది. ఈ వినతి పత్రం ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆదోన్లో ఉన్నటువంటి అక్షరశ్రీ జూనియర్ కాలేజ్ పుస్తకాల పేరుతో, అలాగే ఐటీఐ, జేఎంఎన్స్, అలాగే నీట్ పరీక్షల బుక్స్లు అమ్ముతూ, అలాగే వాటి పేర్ల మీద ల- వేలకు వేల రూపాయలు ఫీజులు వసూలు చేస్తూ విద్యార్థుల్ని అలాగే విద్యార్థుల తల్లిదండ్రులని చాలా ఇబ్బందులకు గురి చేస్తున్న పరిస్థితి. దీని మీద కలెక్టర్ గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించి వెంటనే ఉన్నతాధికారులకు ఉన్నతాధికారులకు ఆ, దాన్ని అందజేస్తాము, అలాగే దాని మీద తగిన చర్యలు తీసుకుంటామని వాళ్ళు కూడా మాట ఇవ్వడం జరిగింది. ఏదైతే అలాగే ఆదోన్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జూనియర్ కాలేజీలు అయితేనేమి, డిగ్రీ కాలేజీలు అయితే పుస్తకాల పేర్లతో విద్యార్థులని, విద్యార్థుల తల్లిదండ్రులని చాలా ఇబ్బందులకు గురి చేస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి దీని మీద విద్యా అధికారులు వెంటనే స్పందించి ఆ కాలేజీల పైన తనిఖీలు నిర్వహించి ఏవైతే ఇబ్బందికరంగా ఉండే కాలేజీలని సీజ్ చేయాల్సిందిగా బీడీఎస్ఎఫ్ బహుజన్ డెమోక్రటిక్ స్టూడెంట్ ఫెడరేషన్గా కోరుకుంటున్నాం.